జగద్గురువులు శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం వారి 33వ వర్ధంతి సందర్భంగా జగద్గురువుల యొక్క అనుగ్రహ ఆదేశానుసారము శృంగేరి శారదా పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానం వారి 75వ వర్ధంతిని పురస్కరించుకుని జరుపుకుంటున్న వజ్రోత్సవ భారతి కార్యక్రమంలో భాగంగా మనం శంకర భాష్యానికి ప్రవచనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భగవద్గీతకి శ్రీమద్ భగవద్గీత మీద శంకర భాష్య ప్రవచన కార్యక్రమం రేపు సాయంత్రం 5 గంటలకు మంగళ వాయిద్యాలతో ప్రారంభించబడి వేదఘోషతో కార్యక్రమాన్ని సాగి, అదేవిధంగా జగద్గురువులు శ్రీ విధుశేఖర భారతి స్వామివారు ఇచ్చిన అనుగ్రహ సందేశాన్ని మనం అందరం కూడా విని, ఆ తర్వాత బ్రహ్మశ్రీ అడవికొలను భార్గవ శ్రీరామచంద్రమూర్తి గారి యొక్క ప్రవచన కార్యక్రమం రేపటి నుంచి ప్రారంభమవుతుంది. వారు ప్రవచన కార్యక్రమం 6:15 ప్రారంభమవుతుంది. కనుక మీరందరూ కూడా సాయంత్రం 5 గంటలకే విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని గురు కటాక్షాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాను.